నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, ఖిల్లా ఘన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చు అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్నటి వీడియోకు రిలేటెడ్గా అండి, మీ పర్సన్కి మీరు మళ్ళీ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేటువంటిది తీసుకుందామండి. మీ పర్సన్కి మరి మీరు కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేటువంటిది తీసుకుందాము. మిమ్మల్ని మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి మీరు ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి, Page of Wands, Three of Pentacles, Two of Wands, Ace of Cups, the World, Nine of Cups, Eight of Pentacles, the Magician, the Devil. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ స్వార్డ్స్. మన క్లారిఫికేషన్లో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకొరకు మీకు అలా ఉంది, Page of Wands, Three of Pentacles, ఇంకా the devil ఉందండి. చూద్దాము.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మరి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏంటి, the devil ఏంటి, క్లారిఫికేషన్ ఇవ్వండి. ఒకసారి మిమ్మల్ని మీరు కూడా చెక్ చేసుకుంటే తెలుస్తుందండి. Eight of swords, three of wands మరి దేనికి ఇక్కడ? ఓకే అండి, త్రీ ఆఫ్ పెంటికల్స్కి. ఓకే ఓకే అండి. The devil బయటపడతారా లేదా డెవిల్ అన్నట్లు చూస్తే ఇప్పుడు king of knight of cups అండి. మొత్తం మీద మీకు ఏందనంటే మీ ఇంట్లో ఉన్నారా లేదంటే వాళ్ళ ఇంట్లో ఉన్నారా, మీకున్నాయా అన్హెల్త్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, వాళ్ళకున్నాయా హెల్త్ ఇష్యూస్? మొత్తం మీద హెల్త్ ఇష్యూస్ కూడా మీకు ప్రాబ్లం అవుతున్నట్లు ఈడ తెలుస్తుంది. మీరు కమిట్మెంట్ ఇస్తారా లేదా మీ పర్సన్కి అంటే ఇస్తారు అనేదే తెలుస్తుందండి. ఈడ the magician card వచ్చింది కనుక మీరు ఇస్తారు. కాకపోతే ఈడ ఏంటంటే రీడింగ్ ఏంటి అంటే మీరు తీసుకునేటువంటి కంటెంట్కి తగ్గట్లు రీడింగ్ వస్తుందండి. మీ పర్సన్ని మీరు నమ్మొచ్చా అని అంటే నమ్మొచ్చు అని వచ్చింది. మీ పర్సన్ పట్ల మీరెందుకు వెనుకడుగేస్తున్నారు అని అంటే కాస్త మీరు ఏమైందనంటే అడిగారు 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 వాళ్ళని కమిట్మెంట్. మీ వర్షన్లో మీరు లైఫ్ స్టైలు మీరు చేంజ్ చేసుకున్నారు. అందుకనే ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్కు అలవాటు పడ్డారు కనుక మీరు కమిట్మెంట్ ఇవ్వడానికి వెనకడుగేస్తున్నారు. మళ్ళీ లాస్ట్కు కమిట్మెంట్ ఇస్తారా లేదా మీరు మీ పర్సన్కి అని చెప్పేసి నేను తీసుకున్నానండి. అయితే ఈడ ఏంటంటే మీకు కట్టి పడేసినట్లు అవుతున్నాయి. ఎందుకనంటే మిమ్మల్ని 24x7 ఎవరో గమనిస్తూ ఉన్నారు మిమ్మల్ని. ఆ విషయంలో కూడా మీరు ఒక జైలు బందిఖానా లైఫ్ లాగా మీరు ఉన్నారు. ఆ ఆలోచనలతోటి మీరు అసలు కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచన వస్తే సరే మిమ్మల్ని ఎవరో 24x7 మిమ్మల్ని అబ్జర్వ్ చేసేటువంటి వ్యక్తులు గుర్తొస్తారు మీకు. అందుకనే మీరు కమిట్మెంట్ ఇవ్వడానికి కాస్త ఆలోచిస్తూ ఉంటారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ కూడా మిమ్మల్ని 24x7 చూస్తూ ఉంటారు. మీకుంటుంది పాజిటివ్ ఆలోచన ఉంటుంది, కానీ కమిట్మెంట్ ఎలా ఇవ్వాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటారు మీరు.
లాస్ట్కి ఇస్తారా అంటే ఇస్తారు కమిట్మెంట్, కానీ డెవిల్ లాంటి పర్సన్స్ అయితే ఉన్నారండి. మరి ఇంకా డౌటే ఉంది. ఏవో సొసైటీ గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు వాళ్ళ గురించే వెయిట్ చేస్తున్నప్పటికీ సొసైటీ మిమ్మల్ని ఏమంటుందో ఏమో అని చెప్పేసి మీరు నిజాయితీగా ఉంటున్నారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ గురించి మీరు వెయిటింగ్లో ఉంటారు, చూసుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మీరు సొసైటీ గురించి చాలా ఆలోచించి మీ నిజాయితీని మీరు కోల్పోరు అన్నట్లు. ఇంకా మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ, అభిమానం పొంగిపోతూ ఉంటుంది. కానీ మీరు the world అండి. మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ సర్కిల్లో నుంచి మీరు బయటికి రావట్లేదు. ఏంటంటే మీ వర్క్ ఏందో, మీ జాబ్ ఏందో, మీ కెరియర్ ఏందో, మీ ఫైనాన్షియల్ ఇష్యూస్, మీ ఫ్యామిలీ ఇష్యూస్, ఇలా ప్రతి ఒక్కటి మీ వర్షన్లో మీరు లైఫ్ స్టైల్ మీకు మార్చుకున్నారు. అదే వర్షన్లో ఉంటున్నారండి. మీరు ఎవరి గురించి పట్టించుకోవట్లేదు, దేని గురించి పట్టించుకోవట్లేదు. మీరు ఏంటంటే అసలు మీరు ఇంతకు ముందుకే బిఫోర్ వీడియోలోనే ఒక స్టెబిలిటీ లైఫ్ని మీరు ఏర్పరచుకున్నారు. అన్ని విధాలుగా మీరు ఒక లైఫ్ స్టైల్ని ఏర్పరచుకున్నారు. అంటే మీకు name, fame and financial stability, ఇంకా కెరియర్ అన్నీ మీరు స్థిరంగా ఉండేటువంటి వ్యక్తులు అని పర్టికులర్గా తెలుస్తుంది. మీరు చాలా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్. మీరు చాలా కష్టపడతారు, సిన్సియర్గా ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తారు. మనీ సంపాదించడంలో కూడా మీరు చాలా ఎఫర్ట్ పెట్టారు. ఎందుకనంటే మీరు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్. మీరు దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు, అన్నీ సాధించినటువంటి వ్యక్తులు కూడా. అందుకనే మీరు మీ లైఫ్లో అన్నీ అచీవ్మెంట్ అయ్యారు. అబండెన్స్ మీ లైఫ్లో ఉంది. అందుకనే మీరు కమిట్మెంట్ కూడా ఇవ్వాలి, రిలేషన్ కూడా ముఖ్యమే అనుకుంటారు. కానీ మీకు ఏమవుతుందంటే ఈడ డెవిల్ లాంటి పర్సన్స్ అయితే వస్తారండి. మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ అయితే వస్తారు, వచ్చారు కూడా. ఒకవేళ రాకుంటే వస్తారు, లేదంటే వచ్చారు. మీకు డెవిల్ లాంటి పర్సన్స్ ఉన్నందుకు మీరు ఒక బ్రైట్ లైఫ్ ఉన్నప్పటికీ ఈ డెవిల్ లాంటి పర్సన్స్ వల్ల మీరు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కానీ టోటల్గా అయితే మీరు కమిట్మెంట్ లైఫ్లో అదే మీ పర్సన్కి మీరు కమిట్మెంట్ ఇస్తారు. లాస్ట్కి చూస్తారు. మీకు కమిట్మెంట్ ఇద్దామని అంటే మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, వాళ్ళు కూడా వస్తారండి మీ మీ లైఫ్లోకి. వాళ్ళు స్పీడ్గా వస్తారు, మీరు కూడా ఇస్తారు. కాస్త మనీ ట్రాన్సాక్షన్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. లైఫ్ హ్యాపీగా అయితే ఉంటారండి. కాస్త టైం పట్టవచ్చు కానీ మీరైతే కమిట్మెంట్ ఇస్తారు అనేటువంటిది కనిపిస్తుంది. ఎంత సమయం పడుతుంది చెప్పండి యూనివర్స్. వీళ్ళు ఒకరికొకరు చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వడానికి ఎంత సమయం పడుతుంది? మనకి ఇక్కడ 5 తీసుకోండి. 5 మంత్సా, 5 వీక్సా, 5 డేసా ఇట్లా తీసుకోండి. యూనివర్స్ ఇచ్చింది మనకి. ఇంకొకటి ఇవ్వండి యూనివర్స్ మాకు. 4 1 మంత్ తీసుకోండి. 4 వీక్స్, 4 డేస్, 4 మంత్స్ అట్లా కూడా తీసుకోవచ్చు. 4 వీక్స్ అంటే 1 మంత్ అవుతుంది. ఇదండి రీడింగ్. మీకు అన్నీ ఉన్నాయి కానీ అడ్డంకులు కూడా ఉన్నాయండి. Thank you so much. అందుకనే మీరు కమిట్మెంట్ ఇవ్వడానికి కాస్త డెవిల్ వచ్చింది కదండి, డెవిల్ కార్డ్ వచ్చింది కదా మీకు. మరి ఆ పర్సన్స్ ఆ డెవిల్ ఎప్పుడు తొలగుతుందా లేదా అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. ఎప్పుడూ రొటీన్గా ఒకటే వీడియోలు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మీ లైఫ్లో ఇలా మీరు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చే టైంకి మీరు ఒక లైఫ్ స్టైల్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో కూడా రావచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా పర్సన్ మమ్మల్ని పట్టించుకుంటలేరంటే ఈ వీడియోలు ఏంటి అనుకుంటున్నారా? డిఫరెంట్గా మీరు అనుకుంటారు కానీ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చి మీరు మూవ్ అయ్యే వరకు మీరు ఇలాంటి స్టెబిలిటీ లైఫ్ని ఏర్పాటు చేసుకుంటారు. అప్పుడు మీరు ఇలాంటివి వస్తాయి, అవును కదా, అప్పుడు ఆ వీడియోలో విన్నా కదా అన్నట్లు మీకు అప్పుడు అనుభవం అవుతుంది. ఇప్పుడు కాకుండా కానీ ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ వెయిటింగ్లో ఉండి సపరేషన్లో ఉన్నారు. Choose a new direction. నేను చెప్పాను కదండి, మీ అంతర్గత శక్తులను బయటికి తీసుకుని రండి. వాళ్ళ గురించి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి. రొమాన్స్ మీ లైఫ్లో ఏదే కానీ పరిగెత్తే కొద్దీ అది ముందు పరిగెత్తుతూనే ఉంటుంది. మీరు ఒక స్టెబిలిటీ లైఫ్లో ఉంటే అన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. అదొకటి గమనించుకోండి. రికవరీ కాండి. అదే choose a new direction, romance మీ లైఫ్లో రాబోతున్నాయి. ఉన్న సిచ్యువేషన్ నుంచి రికవరీ కండి. Look for a sign. మీరు చూస్తూను గమనిస్తూనూ ఉండండి. యూనివర్స్ మీకు ఆపర్చునిటీస్, అవకాశాలు అయితే మీ ఇద్దరి మధ్యలో తెస్తుందంట. There is something better. ఇక్కడ నుంచి మీ రిలేషన్లో బెటర్గా ఉండబోతుందంట. ఒకటికొకటి ఒకటికొకటి క్లియర్ అవుతాయి. మీ మధ్యలో ఏదో డెవిల్ లాంటి పర్సన్స్ కూడా ఉంది. మీకు 24x7 ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నందువల్ల, మిమ్మల్ని ఎవరో కంట్రోల్ చేయడం వల్ల సొసైటీ గురించి కూడా ఆలోచించడం వల్ల మీరు నిజాయితీని కోల్పోవట్లేదు. మరి లాస్ట్కి ఆ డెవిల్ కానీ ఈ సొసైటీ కానీ ఇవన్నీ అర్థం చేసుకున్నారు అనేటువంటిది, నేను మా పర్సన్ కలవబోతున్నాము అనేటువంటిది మీరు అఫర్మేషన్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. మీకు ఎంతమంది కనెక్ట్ అయితే తీసుకోండి, లేదంటే వదిలేయండి. అంటే ఈ వీడియో మీ కళ్ళల్లో పడ్డదంటే మీ నెక్స్ట్ లైఫ్ అదే అనేటువంటిది కూడా గుర్తుంచుకోండి. ఎంతమంది ఎక్స్పీరియన్స్ అవుతారో అప్పుడు అనుభవంలోకి వస్తుంది. ఇప్పుడు కళ్ళల్లో పడింది అంటే కొంతమంది కోసం ఈ వీడియో వస్తుంది. ఆల్రెడీ వెయిటింగ్ చేసి చేసి అలసి వాళ్ళ లైఫ్ వాళ్ళు, మీ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నటువంటి కొందరు వ్యక్తుల గురించి ఈ వీడియో వచ్చినట్టుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.